అనుదిన ప్రార్థన. ఒకటవ తిమోతి ఆరు. సర్వాధిపతి, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, సమీపింపరాని తేజస్సులో వసించు అమరుడా, మీకే ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలుగునుగాక. ప్రభువా, మేము ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేము. గొప్ప లాభ సాధనమైన సంతుష్టి సహితమైన దైవభక్తి మేము కలిగియుండుటకు సహాయము చేయండి. వస్త్రపానములు కలవారమై ఉండి వాటితో తృప్తి పొందే మనస్సును మాకు అనుగ్రహించండి. ధనవంతులగుటకు అపేక్షించి మేము శోధనలోను ఉరిలోను దురాశలో పడి నష్టములోను నాశనములోను మునిగిపోకుండా కాపాడు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము కనుక దానిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడి విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడి నిత్య జీవమును చేపట్టుటకు కృప చూపండి. ప్రభువా, ఇహమందు మీ కృపలో ధనము కలిగి ఉన్నను మేము గర్విష్ఠులము కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మాకు ధారాళముగా దయచేయుము. మీ యందు నమ్మిక ఉంచి మేలు చేయుచు సత్క్రియలు అను ధనము కలిగి ఔదార్యముతో మా ధనముతో ఇతరులకు పాలిచ్చి వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మా కొరకు మంచి పునాది వేసుకొనుటకు కృప చూపుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.